పిలిపియండి అన్న, పిలిపించిన తర్వాత మీరే మాట్లాడి మేము మాట్లాడతాం కదా.
వెయిటర్ని పిలిపించండి, ఆ వెయిటర్ని పిలిపించండి. ఉంచారా తీసేశారా ఆ వెయిటర్ని?
అందరూ ఉంటారు సార్, ఎవరు పోరు, ఎవరిని తీసేయాల్సిన అవసరం లేదు.
మరి పిలిపించండి, ఉన్నారు కదా, ఆ వెయిటర్ని పిలిపించండి, పిలిపించి స్టేట్మెంట్ ఇప్పించండి. లేదు, ఎవరైతే ఉన్నారో నిన్న ఆ వెయిటరు ప్రతి ఒక్కటి చేసింది వెయిటరు, తీసుకెళ్లి పడేసింది వెయిటరు. ఈ హోటల్ ఓనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిన్న ఇక్కడ లేరు. ఇక్కడ లేకుండా వాళ్ళు చూసాం అది ఇది అని చెప్పి మాట్లాడుతున్నారు. ఫుడ్ శాంపిల్స్ ఇచ్చా అంటున్నారు. ఏ రోజు శాంపిల్స్ ఇచ్చారు? ప్రతి ఒక్కరికి బిర్యానీలో కాదు, రైస్లో కాదు ప్రాబ్లం ఉంది, పీస్లో. పీస్ మొత్తం ఖరాబ్ అయిపోయి నల్లగా కమిలిపోయి ఉంది. అందులో నుంచి రాటన్ స్మెల్ కూడా వస్తుంది. నిన్ననే కంప్లైంట్ చేస్తే హోటల్ ఓనర్ ఏమన్నారంటే అప్పటికప్పుడు పీస్ చేంజ్ చేయాలని చెప్పి వెయిటర్తో మాట్లాడితే ఆయన సారీ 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 అని చెప్పి నిన్న వాళ్ళు క్షమాపణ చెప్పడం జరిగింది. క్షమాపణ చెప్పి జరగడం తర్వాత బిల్లు కాపీ అడిగాను. బిల్లు కాపీ ఇవ్వడానికి కూడా వీళ్ళు రిఫ్యూజ్ చేశారు. రిఫ్యూజ్ చేసిన తర్వాత బిల్ కాపీ కూడా ఉంది నా దగ్గర. బిల్ కాపీ రిఫ్యూజ్ చేస్తే నేను మళ్ళీ పేమెంట్, నేను చేసిన పేమెంట్కి నాకు బిల్ కాపీ కావాలంటే అప్పటికప్పుడు నాకు బిల్ కాపీ ఇచ్చారు. ఈ బిల్ కాపీ తీసుకొని నేను ఫుడ్ ఇన్స్పెక్టర్కి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. కానీ వీళ్ళు ఏం చేశారో ఏందో తెలియదు. ఫుడ్ ఇన్స్పెక్టర్ నిన్న వేరే ప్లేస్లో ఉండడం వల్ల రాలేకపోవడం జరిగింది. ఈ రోజు ఫుడ్ ఇన్స్పెక్టర్కి ఇక్కడికి వచ్చేసరికి అతనికి ఏమైతే శాంపిల్స్ ఇచ్చారో అయితే మనకైతే తెలియదు. నిన్న అయితే పాడైన ఫుడ్ సర్వ్ చేయడం అనేది రైస్ గ్రాండ్ హోటల్లో జరిగింది. దానివల్ల మా ఫ్రెండ్కి ఫుడ్ పాయిజన్ అవ్వడం వల్ల కూడా జరిగింది. దాని గురించి నేను సేమ్ గవర్నమెంట్ హాస్పిటల్కి అప్పటికప్పుడు తీసుకెళ్తే ఎమ్మెల్సీ కూడా ఇచ్చారు. ఎమ్మెల్సీలో ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పి కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ క్లియర్గా మెన్షన్ చేసి చెప్పారు. ఇప్పుడు దీని గురించి అడుగుతుంటే మాత్రం సెటిల్మెంట్ కోసం ఏదేదో అనుకుంటున్నారు. మేము వాళ్ళ కోసం ఏ సెటిల్మెంట్ గురించి ఆశించింది కాదు. రేపు పొద్దున మాకు దీని నుంచి ఉపయోగపడేది కూడా ఏం లేదు. ఈ రోజు మా వాళ్ళకి జరిగింది, రేపు పొద్దున ఇంకెవరికి జరగకూడదు. ఇలాంటి అన్ఫేర్ ట్రేడ్ ప్రాక్టీస్ చేసే ప్రతి ఒక్కరికి, అన్ఫేర్ ట్రేడ్ ప్రాక్టీస్ చేసే ప్రతి ఒక్కరికి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఆయన ఒపీనియన్ తర్వాత మా ఒపీనియన్ తీసుకోండి, షూట్ చేయండి, మా ఒపీనియన్ షూట్ చేయండి. उसके बाद हमारा
ప్రతి ఒక్కళ్ళకి హోటల్ ఓనర్ ఎవరైతే ఆధిపత్యం ఇక్కడ వహిస్తున్నారో వాళ్ళందరిపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మీ
లీగల్ అవేర్నెస్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు, లీగల్ అవేర్నెస్ ఉన్న వాళ్ళకే వీళ్ళు ఇట్లా చేస్తున్నప్పుడు రేపొద్దున ఒక సామాన్యుడు వచ్చి, సామాన్యుడు ఇక్కడ భోజనం చేసి అతనికి ఏమైనా అయ్యి ఆయన ప్రాణానికి ఏమన్నా ఉపాధి కల్పించడానికి వీళ్ళు ఏమైనా వస్తారా ముందుకి?
వాళ్ళ అభిప్రాయం మా అభిప్రాయం తీసుకోండి. మీరు అయితే షూట్ చేయండి, ఆ తర్వాత మా షూట్ చేయండి.
ఎవరు రారు. రేపొద్దున ఎవరైనా నార్మల్ సామాన్య వ్యక్తి వచ్చి తినిపోయి వాళ్ళకి ఏమైనా అయితే మాత్రం కనీసం వాళ్ళ ఖర్చులకు కూడా డబ్బులు వీళ్ళు ఇచ్చేటట్టు లేరు. ఇంత పొద్దున మాకు లీగల్ సిస్టమ్ గురించి తెలిసి లీగల్ అవేర్నెస్ ఉండి మేమే ఇక్కడికి వచ్చి ఇంత అన్సాటిస్ఫాక్షన్ ఎదుర్కొంటే ఇంకా వీళ్ళు నార్మల్ వాళ్ళకి ఏం సర్వ్ చేస్తున్నారో ఎట్లా చేస్తున్నారో మనకైతే తెలియదు. ఇలాంటి హోటల్స్ పైన డెఫినెట్గా చర్య తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ రోజు కలెక్ట్ చేసుకున్న శాంపుల్స్ ఎట్లా ప్రూవ్ అవుతుంది?
ఫుడ్ ఇన్స్పెక్టర్తో ఒకసారి మాట్లాడండి సార్.
మీరు చెప్పండి. మీరు ఈ రోజు శాంపుల్స్ ఎందుకు ఇచ్చారు?
మీరేం చెప్పాలి సార్? ఫుడ్ ఇన్స్పెక్టర్ నిన్నటి శాంపుల్ తీసుకెళ్లారు
వాళ్ళ కన్సర్న్ నాకేమంటావు ఎందుకు?
నిన్నటి శాంపుల్స్ తీసుకెళ్లారా?
ఆయనకి ఏదైతే అవసరం ఉంటుందో శాంపుల్ అదే తీసుకుని వెళ్తాడు ఆయన. ఏ శాంపుల్స్ అవసరమో అది తీసుకుని వెళ్తారు సార్. ఫుడ్ ఇన్స్పెక్టర్ అడగండి, మీరు కంప్లైంట్ చేయండి.
సార్ మేము ఒపీనియన్ ఫైనల్ ఒపీనియన్ సార్. ఆ హండీలో 50 మంది 100 మంది తిన్నారు. ఎవరికి రాని ప్రాబ్లం సార్ వాళ్ళకు వచ్చింది. సార్ వాళ్ళతో పాటు ముగ్గురు తిన్నారు. ఆ సార్ వాళ్ళలో కూడా ఒకరికే ప్రాబ్లం వచ్చింది. వీళ్ళకు కూడా రావాల్సింది రాలేదు. మరి అది ఏమైనా ప్రాబ్లం ఏమైనా ఉంటే అది మీరు బయట చూసుకోవచ్చు.
రైస్ లో కాదు ప్రాబ్లం, పీస్ లో. పర్టికులర్ గా ఆ పీస్ కూడా మీకు చూపించాము, చూపించడం జరిగింది.
ఏదైనా సరే, ఏదైనా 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 సరే
ఆ పీస్ కూడా బాగాలేదని చెప్పి, మరి పీస్ బాగాలేనప్పుడు రీప్లేస్ చేయమని మీ హోటల్ ఓనర్ ఎందుకు చెప్పిండు అప్పుడు? అది రీప్లేస్ చేయండి అని ఆయన ఎందుకు చెప్పిండు?
గొడవ పెంచుకోరు బ్రదర్, బిజినెస్ లా గొడవ పెంచుకోరు. కొంచెం ప్రాబ్లం ఉంటే ఒక్కొక్క కస్టమర్ నచ్చకుంటే రీప్లేస్ అదే చెప్తాను కదా, కొంచెం అట్లా ఎట్లా సాటిస్ఫాక్షన్
ఒకటి ఆ పీస్ రీప్లేస్ చేయమని చెప్పి అప్పటికప్పుడు వెయిటర్ని ఎందుకు తిట్టడం జరిగింది? మీ దగ్గర తప్పు లేనప్పుడు ఆ వెయిటర్ని తిట్టడం జరగడం ఎందుకు? ఆ వెయిటర్ని పిలిపించండి ఒకసారి, ఆ వెయిటర్ని పిలిపించండి.
మేము ఏం చేస్తామంటే కస్టమర్ సాటిస్ఫాక్షన్, కొంతమంది కస్టమర్లు మంచి ఫుడ్ మంచి
ఒకటి ఆ వెయిటర్ని పిలిపించండి.
కొంతమంది కస్టమర్ నేను చెప్పేది వినండి.
ఆ వెయిటర్ని పిలిపించి ఒకటి, నిన్న తిన్నప్పుడు మీరు లేరు, హోటల్లో మీరు లేరు, మాట్లాడినప్పుడు మీరు లేరు.
మీ మీ క్వశ్చన్కి సమాధానం చెప్తున్నాను.
ఎవరైతే వెయిటర్ ఉన్నారో ఆ వెయిటర్ని పిలిపించండి. ఆ వెయిటర్ని పిలిపించి మాట్లాడండి మీరు.
మీ క్వశ్చన్ సార్, మీ ప్రశ్నకి నేను మీ ప్రశ్నకి సమాధానం చెప్తున్నా.
ఆ వెయిటర్ చూసిండు కాబట్టి ఆ వెయిటర్ తోటి మాట్లాడిపించండి. మీరు చెప్పడం మీకు అసలు తెలియనే తెలియదు ఏం జరిగిందో, మీరు ఎట్లా చెప్తారు సమాధానం?
నేను మీ ప్రశ్నకి సమాధానం చెప్తున్నా.
నాకు అర్థం కావట్లేదు.
చాలా మంది పీసులు కొద్దిగా తక్కువ పీసులు ఉన్నా కూడా మేము రీప్లేస్ చేస్తూ ఉంటాం. కొద్దిగా పీసులో బోన్ ఎక్కువ వచ్చింది, మాకు మీట్ కావాలంటే కూడా మేము రీప్లేస్ చేస్తూ ఉంటాం.
ఇప్పుడు నిన్న మీరు చూసారా?
మీరు బాగలేదు అన్నప్పుడు మేము కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసం
అట్లీస్ట్ పీస్ ఎట్లుందో చూసారా? పీస్ ఎట్లుందో చూసారా?
మేము పీస్ రీప్లేస్మెంట్ చేస్తాం.
పీస్ ఎట్లుందో?